ఎవరయ్యా
దగ్గర మాకు అవకాశం కూడా ఇవ్వట్లేదు.
మీరు అర్జీ రాసిన శైలం
సోషల్ మీడియా సోషల్ మీడియా మా మీడియా వాళ్ళని సోషల్ మీడియా.
మొబైల్ ఒకసారి
ఒక నిమిషం ఆగండి.
ఏంటి ప్రాబ్లం ఏంటమ్మా?
ఇప్పుడు వైసీపీ తీసుకెళ్తాను ప్రభుత్వంలో అప్పుడు కొట్టారండి ఇంటికాడికి వచ్చి మా నాన్నగారు.
తర్వాత తర్వాత తర్వాత
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఇంటికి వచ్చాము మేము. మా నాన్నగారికి ఆరోగ్యం బాగాలేదని చెప్పి, ఆరోగ్యం బాగాలే బాగాలేదని చెప్పి ఇంటికి వస్తే అందరు కలిసి వాళ్ళు ఒక నలభై మంది యాభై మంది నువ్వు వచ్చావరా అన్నారు.
ఓకే ఓకే
వస్తే మా నాన్నగారు వాళ్ళందరిని చూసి పారిపోయాడు. పారిపోయేసరికి మా తాత మా తాతగారి దగ్గరికి వచ్చి పక్షవాతం వచ్చింది మా తాతగారికి, మంచంలో పడుకున్నారు. నీ కొడుకు ఎక్కడ రా అంటే, నా కొడుకుని వదిలిపెట్టనయ్యా, నా కొడుకు లేడయ్యా, నా కొడక నీ కొడుకులే, నీ కొడుకుని పంపించినవారా అని ఇంతలా రాయి తీసుకున్నారండి.
ఓకే. ఎవరు తీసుకుంది? ఎవరు
వాళ్ళ పేర్లు తెలియదు కానీ వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు, పేర్లు తెలియదు.
పేర్లు తెలియవా?
అంటే నేను ఇక్కడ
వైసీపీని ఎట్లా చెప్పగలవు?
అంటే చిన్నప్పటి నుండి గుంటూరులోనే ఉన్నాను, అందుకని వాళ్ళని తెలుసు సార్ ఇక్కడ ఉన్నాను.
ఓకే
అయితే ఇంతలో రాయి తీసుకొని ఇక్కడ వేసారండి, గుండెల మీద వేసి నాటుకర్ర తీసుకొని తలల మీద కొట్టారు.
ఓకే ఓకే.
బయటికి ఇచ్చి కొట్టి కొట్టి చంపేశారండి.
ఏ టైంలో జరిగింది అంతా?
రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై
రెండు వేల ఇరవై అప్పట్లో మరి ఏంటి చర్య? కంప్లైంట్ ఏమీ లేదు స్టేషన్లో ఫిర్యాదు?
అంటే అప్పట్లో అప్పుడు ఇక్కడ రానివ్వలేదు అసలు మమ్మల్ని. మమ్మల్ని అందరిని తరిమేశారు, మా కుటుంబాన్ని
డెత్ డెత్ జరిగింది కదా, ఎఫ్ఐఆర్ కట్టలేదా?
మమ్మల్ని తరిమేశారండి ఇక్కడ నుండి.
ఓకే
అసలు మమ్మల్ని రానివ్వలేదు ఇక్కడికి, కేసు కూడా పెట్టనివ్వలేదు మమ్మల్ని అసలు.
ఓకే ఓకే
పిల్లలని కూడా చూడకుండా, ఆడవాళ్ళని కూడా చూడకుండా తరిమేశారు మమ్మల్ని.
ఓకే. మీరేమవుతారు?
మా తాతగారు మనవని
ఎంత వయసు?
పద్దెనిమిది సంవత్సరాలు.
మీ మొబైల్ నెంబర్ చెప్పు. మీ మొబైల్ నెంబర్ చెప్పు.
మా నాన్నగారు చెప్పనా? నాకు seven two double eight nine eight three one four six.
ఉమ్, um, um, um,
Jayaprakash sir, Jayaprakash.
um, ఉమ్. సైలెంట్లో పెట్టుకుని మొబైల్స్ అన్ని. ఈరోజు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం పిన్నెల్లి గ్రామానికి S C commission members five members రావడం జరిగింది. మంద సాల్మన్ మృతికి గల కారణాలని తెలుసుకొని ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఉందో దాని మీద ఒక నిజ నిజ నిర్ధారణ కమిటీగా అక్కడ కొంత వివరాలను సేకరించడం జరిగింది. ఈ వివరాల్ని as it is S C commission chairman Shri K S Jawahar గారి నోటీసులో మా ఐదుగురు మెంబర్స్ మేము ఇక్కడ ఏదైతే తెలుసుకున్నామో వాళ్ళ దృష్టిలో పెడతాము. ప్రభుత్వ పరంగా, ఎస్సీ కమిషన్ పరంగా బాధిత కుటుంబాలకు ఏదైతే ఉందో న్యాయం జరిగేంత వరకు ఎస్సీ కమిషన్ అండగా ఉంటుంది. ప్రభుత్వం, ఎస్సీ కమిషన్ బాధితుల పట్ల న్యాయం జరిగేంత వరకు ఫైట్ చేస్తుంది. వాస్తవాలు తెలుసుకోవడానికి మాత్రమే ఈరోజు మేము ఇక్కడ రావడం జరిగింది.
పర్యటన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు వారాల క్రితం పిన్నెల్లి అనే గ్రామంలో మాచవరం మండలంలో జరిగిన మందా సాల్మన్ అనే ఓ వ్యక్తి హత్య గురించి నిజ నిర్ధారణ కోసమని మా చైర్మన్ గారు కేఎస్ జవహర్ గారు మా ఐదుగురు సభ్యుల్ని ఎంక్వైరీ కమిషన్గా వేసి అసలు ఇక్కడ ఏం జరిగింది, నిజ నిజాలు ఏంటి తెలుసుకొని రావడానికి మా ఐదుగురిని మాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. దాని గురించి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము. మేము పొద్దున్నే ఆ గ్రామాన్ని సందర్శించాము. మందా సాల్మన్ గారి కుటుంబాన్ని పరామర్శించి అసలు ఏం జరిగిందని చెప్పి వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వివరాలు సేకరించాం. దాని తర్వాత అక్యూజ్ ఎవరైతే ఉన్నారో పేతురు గారు, వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము. వాళ్ళ భార్య అయిన మరియమ్మ గారితో కూడా మాట్లాడి ఆవిడ దగ్గర నుంచి కూడా వివరాలు సేకరించాము. దాని తర్వాత అధికారులతో కూడా ఏం జరిగింది, అధికారుల పర్యవేక్షణ ఎక్కడి దాకా వచ్చింది, విచారణ ఎక్కడి దాకా వచ్చింది అనే విషయాలు కూడా అధికారుల దగ్గర నుంచి మేము తెలి తీసుకున్నాం వివరాలన్నీ కూడా. వీటన్నిటి మీద కూడా మేము ఐదుగురం చర్చించి ఒక సమగ్ర నివేదిక మా చైర్మన్ గారికి మేము అందజేస్తాం. దాని ఒక ముఖ్య ఉద్దేశానికి మాకు ఇక్కడ అధికారులు వీళ్ళందరూ మాకు సహకరించినందుకు మేము కృతజ్ఞతలు తెలుపుతాం. Thank you.